ఎటు పోయిర్రో ఒక్కరు కూడా సప్పులు లేరు.
పేర్లు చదివింది.
ఫోన్ వస్తుంది ఇప్పుడే. హాయ్ చెప్పండి.
హాయ్ అండి అందరికి.
ఏం చెప్తాను? చైర్ నా కోసమేనా? వద్దు వద్దులే.
ఏ కాదులే, పుదీనా కోసం నీకోసం అట.
ఛీ, నా కోసం అనగానే చూడమ్మా ఎమ్మట అలా అది ఎత్తేసింది. ఏం చెప్తాను నువ్వు? బియ్యం జరుగుతాను ఎందుకు ఇప్పుడు?
పారిపోయింది రిచ్ పని రిచ్కే. ఈ బియ్యము పప్పు పోసి పట్టించి అప్పలు చేయాలి.
రిచ్ అప్పలంట.
దానా
చూడు, అరే అరే సైకిల్ పడుతుంది.
మే మేకలకు
తినడానికి లేదురా అనుకుంటున్న సమయంలో ఏం చేయాలో అర్థం కాక మేము ఆడుకుంటున్నాం అనుకుంటాను.
వాళ్ళకంత బోరు కొట్టినట్టు ఉంటాను. అప్పలు చేయాలంటారు అచ్చమ్మ.
అప్పలు కావాలనా?
బుక్ తీయమంటే కొద్దిసేపు తీసిరు.
అవి చెప్పినవా?
Hi friends.
అత్తమ్మ ఇగో మన సబ్స్క్రైబర్ కంట ఒక అమ్మకి ఏం పేరంటే తందూరి ఉమాకి హాయ్ అంటే చెప్పవా?
తందూరి ఉమా.
ఉమా
హాయ్ ఫ్రెండ్స్
Hi friends.
పంపించిందా?
ఆ ఉమాకి హాయ్ అని చెప్పు.
ఈ పప్పు దాంట్లోకేనా?
అలాగే బియ్యాలు
ఇది ఆడ సరిపోద్ది మరి? సరిపోదుగా.
అదేనా మినపప్పు?
ఇంకున్నది మినపప్పు
రెండు మిక్స్ చేసి పడతారా? రెండు మిక్స్ చేసి పడితే ఎట్లుంటుందమ్మా? బాగుంటుందా? సూపర్.
టేస్ట్ వస్తాయి. కొంచెం బియ్యం తక్కువ పోతే మంచిగా రుచి వస్తాయి, మంచిగా ఉంటుంది.
Chest కాదు, టేస్ట్.
నాకు అనరాదు మరి, నాకు అనరాదమ్మా.
ఇంకోసారి
తుమ్ముతాంది పొల్ల. అప్పలు చేయొద్దు అయితే ఇక.
తుమ్మొత్తే తుమ్మద్దానే.
తుమ్ము.
ఎన్ని రోజులా పుదీనా తెచ్చి చూడు ఎట్లయిపోయిందో.
అది ఏదన్నా తెచ్చిన ఎమ్మటే నువ్వు వండవు కదా.
అంటే పచ్చడి
తోటకూర అయినంతే ఏదైనా అంతే.
పుదీనా కూర వండుతావా?
పచ్చడి చేయాలి, కూర కాదమ్మా పచ్చడి చేస్తా. ఎండుమిర్చి చేయించలే ఇంకా, వేయించి ఇది దుంచి పెడతా.
ఉన్నాయా ఎండుమిర్చి? సరిపోను ఉన్నాయా?
ఉన్నాయి ఇప్పుడు సరిపోతుందిలే.
అయ్యా ఇక ఎండకైతే మంచిగా ఉంది, మెత్తగా ఉంది.
ఏంది అది?
మిర్చి
వేయాలి, ఎండకు పెట్టాల.
ఒక పిక్కు తీసుకుంటా, కట్టలు ఇట్లా పట్టుకోరాదు. ఎన్ని కట్టలు తెచ్చినావు?
మూడు చూడేవా వాడిపోయింది అన్నావు, ఫ్రెష్ లేదు.
అంటే
మూడు కాదే నాలుగు.
మూడు కట్టలే.
మూడే.
నాలుగు
ఇట్లా ఇటొకటి ఇటొకటి పట్టుకోరాదు.
మూడా? మూడే.
మూడే, ఇటొకటి ఇటొకటి ఇట్లా పట్టు విడది. మరీ అంత వద్దు, కొంచెం దగ్గరికి ఉంది.
వీడు
మరీ అంత కలపకు. నవ్వుతానా?
Smile please.
ఏమైంది నీ చదువు ఎంతవరకు వచ్చింది? నిన్న టేబుల్స్ కొన్ని మిస్ అయినాయి కదా, అవి నేర్చుకోమని చెప్పినాగా, మళ్ళీ వచ్చినాయా?
నేర్చుకుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ తప్పుపోకుండా రాస్తావా?
వీళ్ళకి టర్మ్ వన్ వరకు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. పిల్లల స్కూల్ ఎట్టా ఏంటిది ఎట్లా చదువుకుంటారు అని టెన్షన్ అనిపి అడుగుతున్నారు.
చాలామంది పిల్లల స్కూల్ ఎట్లా అని చెప్పేసి దాని గురించి అయితే అడుగుతున్నారు.
అయితే వీళ్ళ టర్మ్ వన్ వరకు అయితే కంప్లీట్ అయింది. ఆ టర్మ్ వన్ అయితే మొత్తం వచ్చు వీళ్ళకి. దానికి సంబంధించి ఇంట్లో అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నా. ఇక టర్మ్ టూ అంటే ఇక తెలియదు అనమాట. ఇక లాస్ట్ ఎగ్జామ్స్కి అయితే ఇక వచ్చినాయి అయితే రాస్తారు ఇక అంతే. కానీ ఇక తప్పలేదు ఫ్రెండ్స్, ఇక పిల్లల స్కూల్ గురించే కొంచెం రందయింది. ఏం చేస్తాం, కొన్ని కొన్ని పరిస్థితులు అట్లా ఉంటాయి. ఇగో అక్కడెక్కడో ఉందట పచ్చకూర, చాలా దూరం అంట. నిన్న తెచ్చింది కదా కొంచెం, అదే ఏమంటారు చెంచల కూర.
అది కూడా ఒక రెండు రోజులు ఆగి మూడు రోజుల తర్వాత ఇట్లా ఇట్లా ఒలిపోయినాక వండుదు అది కూడా.
సాయంత్రం వండుతలే, ఇది పచ్చడి చేసేది పచ్చడి చేసి సాయంత్రం అది వండుతా నాలుగు ఉల్లిగడ్డలు వేసి. కానీ దూరం ఉందట చేను, అయితే తెస్తా అంటే ఏమొద్దులే అని చెప్పిన. నాలుగు ఉల్లిగడ్డలు వేసి అది వండుతా అయిపోద్దని.
మంచిగా ఉందట అలా చేనుల తోటకూర.
ఇప్పుడు నిన్న తెచ్చింది సరిపోదా మరి, ఇంకెందుకు?
కానీ దూరం దూరం ఉంది అని.
అది ఇది కలిపి వండితే బాగుంటుందని.
బియ్యం ఇయ్యానా అన్నీ?
ఉన్నాయి ఇంకొన్నాయి.
బియ్యమా?
ఎండపోయినా ఊకోనా కోతులు తాగని
ఏంటి ఏంటి ఎండబోతావు?
ఇక ఆడపోయి బియ్యమా?
బియ్యం ఏమవుతులే పప్పు ఎండని
పప్పు ఉండనీలే మరి, ఈయనే కూర్చోవాల.
ఉన్నాయి. మూడు కేజీలు పోసిన బియ్యం.
ఏం ఎండబోతా అంటాను ఇప్పుడు బియ్యమా?
వద్దు ఏమవుతులే.
మరి పొయ్యరా అది ఈయనే కూర్చొని ఉంటాను ఇంకా.
మొత్తం నాలుగు. ఏం పప్పు? మినపప్ప.
అది ఇది కలిపి ఎండబెడతాను.
మరి కలుపు
ఆ మినపప్పు కూడా ఎండబెట్టకపోయినా
ఆ రోజు ఎండబెట్టిన పోతుంది కూడా. ఇది మెత్తగా ఉంది బాగా అసలే.
బియ్యం బియ్యం ఏమైనా ఎండబోతావా మరి?
ఏమొద్దులే పప్పు ఎండ ఎండితే పిండి మంచిగా వస్తుంది కానీ కోతులు తోటి భయం అవుతుంది.
Mummy table book ఏదే? Table book.
వాళ్ళు ఉంటే చూడిపో పాత బుక్కులలో.
Book.
దొంగ చదువు ఇన్సేపు చదువుకున్న ఫ్రెండ్స్ అయితే వీడియోలో కనిపించాలని అంటే ఇక చెట్టు కిందికి వచ్చి కొద్దిసేపు ఉండి మళ్ళీ పోదులే అమ్మ అంటే వచ్చి ఇక్కడ కూర్చొని చదువుతాను ఇప్పుడు.
అన్నీ అయ్యానా సరిపోతాయి అమ్మా.
చాలు మూడు కేజీలు పోసిన.
వాళ్ళకి తినడానికి ఏం లేక ఇక అసలు ఎట్లా అంటే ఎమ్మటి అయ్యే పోతాయి అవి. రెండు రోజుల మునుము పెడతారు.
ఎండలు పడవు, రెండు రోజుల ముందు పెడితే పండగ దాకా రావాలి అప్పలు,
అబ్బా ఈ అప్పలా
ఎప్పటిదాకా పండగ దాకానట చూడు ఇక.
సంక్రాంతి దాకా రావాలి అప్పలు.
చాలు.
మళ్ళీ దసరాకు వద్దా? ఈ అయ్యేనా మినపప్పు? అదే ఆడ సరిపోదు, ఇంకొంచెం కలుపుతాను మినపప్పు.
ఇది మినపప్పు చాలు. ఇగోదు
ఇక అది శనగపిండి వేసి శనగపప్పు వేస్తుంది కదా, సార్లే ఇక మినప్పప్పు. ఏ రేటు ఉందమ్మా మినప్పప్పు? శనగపప్పు కూడా రేటే ఉన్నట్టుంది.
ఓ అలానే కలిపినవేమి?
రెండు కలిపి అయ్యి అలా కలపాలి.
బియ్యాన్ని కలపాలి. పప్పు బాగా ఎండాలి ఇవాళ. ఎంత సాయంత్రం పట్టదు, ఇప్పుడు పొద్దున్న తీసుకుపోయినా పట్టదు.
ఎందుకు ఇప్పుడు ఉండదా?
ఆహా, పని మీద ఉంటుంది ఆమె, పని తీరదు.
ఆహా.
ఒక ముగ్గురు నలుగురు తీసుకుపోతారు కదా, పిండి పిండి జొన్న పిండి పట్టించేటోళ్ళు.
ఉమ్,
ఇట్రండి,
ఇంక అప్పుడు అన్నీ అందరికి పడుతుంది వస్తున్నట్టు.
పరుపు ఇటు వేసుకో, ఇట్రండి, ఇది ఉంచండి.
ఉమ్.
మెత్తగా ఉంది శనగపప్పు.
ఒక్కదాన్ని ఎంతసేపు ఉంచాను, బాగా బట్టలు పిండాలి ఇంకా.
ఇవాళ పొద్దునకే కావాలి అది.
ఇటు జరుగు.
కోతులు కోతులే ఏం చేస్తాయో మరి, కోతులు కనిపెట్టాలి మీరు.
ఏ మమ్మీ మమ్మీ ఒక్కతే ఎంతకని దుంచుతుంది? మమ్మీ ఒక్కతే దుంచుతుందా?
ఏమన్నావు? ఎంతకంది ఉంచుతుందా
నీ నీ గురించి ఒక్కదానివి ఎప్పుడు దుంచుతావు అనేది దుంచమంటాను నేను కూడా.
అట్లా అన్నావా?
వద్దులేనమ్మా, పోండి ఆడుకోపోండి, వద్దులేండి.
ఏ
ఆడుకునే.
పోనీ ఒక్కతే ఆడ దుంచుతుంది అని చెప్పేసి నేను అంటా అంటే
నువ్వే కదా, నేను గట్టిగా బలంతా
చూసినా ఈ లోపు అంత దుంచేసినావు. నువ్వు దుంచగలవు, దుంచుతావు నువ్వు, నాకు తెలుసు.
నన్ను పెడతావా?
నువ్వు మీ నాన్న బిడ్డవుగా.
నాన్న బిడ్డ, నీ బిడ్డలు నాన్న బిడ్డలు కాదా, అమ్మ బిడ్డలు అనుకుంటాను ఏంది?
నా బిడ్డలే మరి.
ఇప్పుడు నువ్వు చెప్పంగానే నువ్వు పోయిరా పోలేదా? ఎవరు నాన్న బిడ్డలు ఎవరు ఫ్రెండ్స్ చెప్పండి, మీరే చెప్పండి ఇప్పుడు. కొత్త ఛానల్ అయితే సపోర్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు అయితే చాలా వరకు మంచిగా వచ్చాయి మనుగులు ఉన్నప్పుడు వ్యూస్. మళ్ళీ అదే వ్యూస్ కొత్త channel Saritha a village women ఛానల్లో రావాలని అయితే అనుకుంటున్నాం అనమాట. అందులో కూడా మంచి మంచి
నువ్వు అనుకోవాలి అనుకోవాలి అని అంటే వీడియోలు మంచిగా పెట్టాలి, అది వాళ్ళ ఉద్దేశం.
మంచి మంచి పెట్టాలి, మంచిగా పెడతాం ఫ్రెండ్స్. ఇక ఇగో మళ్ళీ మా ఆయన కూడా ఇంకా రెండు మూడు రోజులు అయితే కొద్దిగా వర్క్ ఉందన్నమాట, కొంచెం బయటికి వెళ్ళే పని అయితే ఉంది.
ఈ ఎలక్షన్ మూమెంట్ ఉంది కదా, మళ్ళీ నేను బయటికి వెళ్తే మళ్ళీ పోవుడు మళ్ళీ వచ్చుడు ఇబ్బంది అవుతుందని ఆగా నేను. ఇక
అందుకని ఈ రెండు మూడు రోజులు అయితే ఉంటాడు. ఈ రెండు మూడు రోజులు కూడా వీడియోస్ కూడా వస్తూనే ఉంటాయి. రోజుకు నాలుగు <laughs> నాలుగు వీడియోలు, అలా రెండు ఇలా రెండు తీసుకుంటా.
నేను లేనప్పుడు కూడా తీసుకోవాలి. ఒకవేళ నేను బయటికి పోయినప్పుడు కూడా అక్కడ వీడియో తీస్తానికి అయితే ట్రై చేస్తాను నేను.
సరే,
కానీ నాకు ఫోను అనుకూలంగా లేదు. ఈ ఉన్న ఈ ఫోన్ అయితే కొంచెం ఇది ప్రాబ్లం ఉంది,
అది ఒప్పో ఒప్పో ఏమాత్రం పని చేయదు ఇక అంతే.
చూడాలి.
అయిపోయిందా తెంపుడు మరి?
తెంపుతారమ్మా,
ఏడా ఇగో తుంపాల ప్లేట్ ఎందుకు
వెళ్ళే తెంపి
ఇగోది
గట్ట దాని మీద గట్ట తొక్కురి మంచిగా ఉంటుంది.
ఆ చైర్ వేసుకో ఇటు. అమ్మో చైరి అమ్మ,
అది పనికిరాదు అనుకుంటున్నారా ఏంది మీరు? ఏదో కూర్చొని ఆడుకుంటారని చేసి తీసుకొస్తే మొత్తం అంత బొలుపుతారు.
అది పడేయకుండా పడే పడేసుడు ఎందుకులే, ఆడుకోవడానికన్నా యూజ్ అవుతుందని నేను బయట ఎత్తే అది చాలా మోసం జరిగింది ఫ్రెండ్స్. దానికి ఒక హిస్టరీ ఉందన్నమాట. ఏంటంటే ఇందులో పరుపు ఇది రెండు వేల ఐదు వందలు పెట్టి కొన్నదన్నమాట అత్తమ్మ. ఈడ ఊర్లోకి వస్తే ఏం జరిగిందంటే అందరు తీసుకున్నారంట, అందరితో పాటుగా అత్తమ్మ తీసుకుంది.
తెలియదు అప్పుడు
ఇందులో ఏం లేదు, ఉట్టిదే ధర్మకోల్ షీటు. ఇది చింపితే ధర్మకోల్ వెళ్తుంది ఇలా నుంచి.
అట్నే ఉన్నది మరి చల్లగా.
అయితే ఇదేంది ఇట్లా ఇక రిచ్ గుళ్ళు అవుతుంది, ఇంకా రిచ్ కన్నా చిన్న పిల్లాడు కూడా సింగిల్ హ్యాండ్తో లేపు అవతల అవుతుంది అనమాట.
రిచ్ సింగిల్ షాయింట్తో
అంత ఈజీగా ఉంటుంది ఈ పరుపు. అట్లా మోసపోయింది ఇక. ఇక అందుకే అది ఎందుకు ఇంట్లో అనేసి నేను బయట వేసిన.
Carrom board.
ఇవి తెంపాలి మీరు. ఈనాడు పోయి తోటకూర ఏరుకొత్తా.
ఏ టైం పడుతుంది, టైం పడుతుందమ్మా.
ఇది తెంపినే పడేయకు, మళ్ళీ ఆడ పెడితే నాకు
ఆ,
ఆడికిడికి పెట్టండి, మంచిగా పొదలెక్క అవుతుంది.
ఉమ్, ఆ, అట్లా పెడతా.
మంచిగా మొలిచినాక అన్నీ
అందుకే మొన్న ఆడ బారేసిన ఆడ పెట్టిన పోగులు చెక్కలు.
ఉమ్,
అన్నీ మంచిగా మొలిచినాక అన్నీ తెంపి మార్కెట్కి వేసుకుపోతే మళ్ళీ పైసలు వస్తాయి.
సరే వేసుకోబోదు.
వాసన చూడక పచ్చడి మంచిగా ఉండదు.
మంచి వాసన వస్తుంది పుదీనా, నాకు చాలా ఇష్టం.
కానీ స్పీడ్గా తెంపు.
ఈ పుదీనా పచ్చడి ఆకలి అయిద్దట దీంతో తింటే
ఉమ్, అవును మరి.
మంచిది తింటే, కానీ కొంచెం వాతం అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
అయిపోయిందా పుదీనా తెంపుడు?
పుదీనా తెంపుడు అయిపోయింది. అది కడిగిన, రోలు కడిగి రెడీగా పెట్టిన. ఇక ఎండుమిర్చి తొడిమలు తీయమన్న అత్తమని.
ఈ ఎండుమిర్చి అప్పలలో కలపటందుకా?
ఏ అప్పలలో ఎండుమిర్చి కలుపుతారా?
మరి పక్కనే ఎండబోతే నాకు అదే.
ఆ, పక్కన ఎండబోతా అంటే ప్లేస్ కొద్దిగా.
ఇలా కొన్ని తీసుకొని తినాలి, ఇలా కొన్ని తీసుకొని తింటే తొందర ఎండుతాయి.
అవునా? ఉమ్. ఇవి తొడిమలు తీయమన్నా.
అయిపోలే మీ క్రికెట్ ఆట ఇంకా?
అయిపోయింది డాడీ.
అటు పోరి, ఇప్పుడు అక్కడ ఆడుకోపోరి.
ఓ అంతా ఇదే వెళ్ళిందా?
ఏది? ఆ, ఇంకా అది వేస్ట్ ఎంత వెళ్తుందో చూడాలి ఇక.
ఎంత వెళ్తుంది?
గిత్త అవుతుంది అది. సరిపోతుందా కారం?
చాలు చాలు, అవి ఉన్నాయి చాలు
ఆ, కారం పొడి ఉంచుతాం మళ్ళీ కానీ
చాలే.
తాలింపు కొంచెం
ఇది చూస్తుంది, ఇంక ఇంత కలివాకు తెంపుకొత్తా.
రోల్ అంతా మంచిగా నీట్గా కడిగి పెట్టారు.
ఉన్నదా కలివాకు?
కరివేపాకు ఉంది, తెస్తున్నాను.
యాడుంది కరివేపాకు? ఇంట్లో చెట్టు ఆ మూలకుంది చెట్టు చూడు. పొద్దున నీళ్ళు పోసిన
అమ్మ ఇక ఎల్లిపాయలు తీసుకోదురా, పొట్ట తీసి పెడుతుంది.
అక్కడ పక్కన ఇంట్లో లేదు, మన ఇంట్లోనే ఉన్నారు. ఎందుకు కొడతాను? ఆహా, ఫ్రిడ్జ్లో వచ్చిందా చెట్టు?
ఇది మాణిక్యాల ఇంటికాడ, అమ్మోళ్ళ ఇంటికాడ తీసుకొని వచ్చింది. అప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టి అది అట్నే ఉన్నది అనమాట.
మాటకు ముందు దెబ్బ, మాటకు తర్వాత దెబ్బ పడుతూనే ఉండాలి నీకు. ఏయ్ పచ్చడి అయింది, నాకు ఆకలి అవుతుంది. చేసుకొని తినుడే ఇక. మెత్తగా అయింది బాగా.
నూరడం వచ్చిందట ఇక.
ఇది ఆడ రూమ్ కాడికి అమ్మ వచ్చినప్పుడు మొన్న పట్టుకొని వచ్చింది అనమాట. అయ్యా అదే ఫ్రిడ్జ్లో పెట్టిన చూడండి, ఎన్ని రోజులైనా కూడా ఎంత మంచి ఫ్రెష్ ఫ్రెష్.
ఎంత బాగుందో ఇది. కొంచెం ఇట్లా పట్టుకొని ఉండవు, ఒక పిక్కు తీసుకుంటా.
ఏం పడతాయి?
పిక్కులతో వచ్చింది తమ్నేల్ పిక్స్. పిక్ అనగానే మెడలో ఉంకుతాయి సరితాయి.
నీళ్ళు కారుతున్నాయి.
ఏ ఆగు, పట్టుకో కొద్దిసేపు అట్లా.
ఎంతసేపు?
కొద్దిగానే ఉంటే తెచ్చి ఆడ కాలు పెట్టింది. బాగుంటాయి మాటలు. ఆడుకోపోరా అది చెల్లతోటి, నీకేం పని ఇక్కడ? అది కారం.
అమ్మ ఒక గిన్నె తెస్తావా? అమ్మ గిన్నె తేవా?
దూసేస్తుంది, ఆకు దూసేస్తుంది.
ఇదంతా వేయాలి ఇప్పుడు.
ఏ అంతే కొద్దిగా
ఎంత పెద్ద గిన్నె కావాలి?
అది పది కేజీల బిన్ను గిన్నె ఉన్నది చూసినావా?
కొంచెం చిన్నది.
పది కేజీలు వండుదాం అన్నం.
చిన్న గిన్నె, చిన్న గిన్నె చాలా.
పో నడు, నాకు చెప్పంగానైనా అలా నడు.
పొద్దున ఇంట్లోకి వచ్చిన కుక్క కరిచిందా మమ్మీని?
అది లేవనే లేవదు అసలే. చెప్పంగానే ఆర్గ్యుమెంట్ చేస్తే కోపం వస్తుంది.
ఇక నువ్వు వింటానో పాటు బాగానే చెప్పంగానే, నువ్వు చెప్పంగానే వింటే బాగానే ఉన్నాయి.
ఎండ కొడుతుంది.
ఎండ కొడతా అన్న.
రోలు కడిగినా
కడిగిన ఇవి చూస్తే గింజలు మంచిగా వేగి చూస్తుంది. కాయలతో ఇది డబ్బులు లేదు అందుకు కలిగింది కొడలు.
అది అడిగింది, అది క్లారిటీగా అడిగింది. నిన్ను అడిగిందా లేదా ఎట్లాంటి గిన్నె అని చెప్పి నువ్వు చెప్పాలి కదా.
ఉందే ఉందే ఇక.
మళ్ళీ చూస్తావు దానికి వెళ్ళి.
జరుగురిచ్చు. అరే కూర్చోద్దామే.
ఇంకేంది
ఓటు నాకే అని ముందరికొస్తుంది.
మీరా వీళ్ళ పచ్చడి నూరేది అన్నట్టుగానే ఉన్నది.
వాడింది. అరే
పడతారు, కింద పడతారు.
జరుగు ఇచ్చు.
దాన్ని దోస్తాంది, ఇది కూర్చొని దాన్ని
ఇప్పుడు కూర ఏం లేదు,
స్టూల్ తెచ్చుకోపో.
దోస్తాంది.
కూర ఏం లేదు ఇప్పుడు. తొందరగా పచ్చడి అయితేనే పచ్చడితో తినుడు, అందుకనే అప్పటి నుంచి కూర్చొని ఉన్నాయి ఇక.
స్టూల్ స్టూల్ తెచ్చుకో.
మా ఆయన ఏమో వీడియో ఎడిట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక అప్పటి నుంచి ఏమో
వెనకాల చెత్తగాల పెట్టిన వీడియో మన కొత్త ఛానల్లో ఉంటుంది.
ఇద్దరు కూర్చో.
వెనకాల ఆ ప్లేస్ చూపించలే కదా నీకు, మీకు ఎప్పుడు
నీకు నీకు
నువ్వు ఈడ జరుగు.
నీకు కాదే మీకు ఆ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి.
ఆ ఛానల్లో ఉంటుంది.
ఆ ఛానల్లో ఉంటుంది. ఏ ఏమైనా ఇక్కడ నుంచి ఇక్కడికే ఇటే చూపించడం కదా, వెనకాల చూపించలే కదా. వెనకాల ఎలా ఉంటుందో ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి.
అబ్బా
ఏం కాదులే, ఏం కాదు, ఏం కాదు.
ఇంటి ముందు ఈ ఛానల్లో చూడమా, ఇంటి వెనకాల ఆ ఛానల్లో చూడమా అనుకోవచ్చు.
దెబ్బలు తింటారు.
ఇద్దరు కూర్చోరాదు పీట మీద. ఎందుకు తోసినావు దాని కిందికి?
కన్నులు పడతాయి.
ఎందుకు తోసినావు?
నేను ఇళ్ళకి నెట్టేసి ఇప్పుడు అక్కడే.
ఏయ్
ఇచ్చుకోది పెద్ద గిన్నె రేపమ్మ.
అరే ఎందుకు కొడుతుంది ఇది? పొద్దున నీ ఇంటి వెనకాల ఉన్నప్పుడు అన్న కుక్క గిట్ట కలిసింది. నేను
ఇక మైలిపాయలు రోజు
నువ్వు ఒక సైడ్ కూర్చో శైలే, నేను ఒక సైడ్ కూర్చుంటాను కానీ నువ్వు కూర్చొని ముడితో దాని కింది దొత్తివి.
అబ్బో ఘాటుతో రూమ్ దద్దరిల్లిపోతుంది. మిరపకాయలు వేయించినావు అందుకే ఈ ఘాటు. ఏయ్ ఏందమ్మా ఇది?
మార్కో పచ్చడి అన్నం
అలా డబ్బాలు
ఆకలి అవుతుందా? ఇది కూడా వేయించాలా?
ఇదంట
అది రెండు టమాటాలు ఎత్తా, అది ఎంత కాదు మరి,
టమాటాలు వద్దు, టమాటాలు అయితే మంచిగా ఉండదు.
బాగుంటుంది రెండు టమాటాలు రెండు మూడు ఎత్తే. తుంచింది కదా గింజలన్నీ బయటికి వెళ్ళి ఏంచుతంటే గాడి బాగా వచ్చింది.
కానీ బాగుంటాయి గింజలు మాడినవి అంటే.
కారం పొడి అయినా పచ్చడి అయినా మంచిగా ఉంటుంది.
అన్నం బియ్యం ఎక్కువ పోసింది, ఎవరం తినలేదు.
తింటారు ఇప్పుడు వాళ్ళు, ఆడ తిన్నారు తినలేగా.
గంట
అయిందా? ఉడికిందిగా.
అయింది, అయినట్టేగా.
మళ్ళీ ఏంది మిక్సీ ఓపెన్ చేస్తాను నువ్వు రోట్లో నూరుతా అని చెప్పి?
ఎండుమిర్చి వరకు కారం పొడి వరకు మిక్సీ పట్టి పుదీనా అది టమాటా ఉడికిన తర్వాత దాని మటుకి రోటి పచ్చడి చేద్దామని.
అదేంది నువ్వు అంతా రోటి పచ్చడి అంతా అంతా రోట్లో ఉండాలి రోటి పచ్చడి అంటే.
అంటే ఇవి దనగవమ్మ సరిగ్గా, ఇవి గింజలు ఉంటాయి కదా ఎండుమిర్చి, ఇవి దనగవన్నమాట. రోట్లో దంచితే మళ్ళీ అందులో మన రోకల బండ కూడా సన్నగా ఉందన్నమాట. అందుకని దాంతో సాయంత్రం దాకా కూర్చోవాలా. ఎండుమిర్చి కారం వరకు కారం పొడి వరకు ఇంత మళ్ళీ చేసేసి అదైతే రోట్లో నూరుకొని అక్కడే బాగుంటది అనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక లెంత్ అయితే ఎక్కువ అవుతుంది.
మరి వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది కదా.
ఏం చేద్దాం అనుకుంటున్నామంటే నెక్స్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ బ్లాగ్ అయితే వస్తుంది అనమాట. మిస్ కాకుండా అయితే చూడండి. ఇదైతే వీడియో ఇంత మటుకే. ఓకేనా?
దీని తర్వాత స్టెప్ మళ్ళీ కంటిన్యూ అయితే వచ్చేస్తుందండి.
ఓకేనా? ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కంటిన్యూ బ్లాగ్తో మీ ముందుకు వస్తాను.
మళ్ళీ కంటిన్యూ లాగుతాడు మంచిగా.
అదే అంటున్నా, ఇదే బ్లాగ్తో కంటిన్యూ బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.